Audio Jungle. Audio Jungle.
పత్రికా విలేకరులకు, ఛానల్ యజమానులకు అందరికీ పేరు పేరున ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా నిన్న ఇరవై ఏడు ఐదు రెండు వేల ఇరవై ఐదు విజయవాడ నడిబొడ్డన వందలాది మంది సమక్షంలో ఆంధ్రప్రదేశ్లో ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ పురుడు పోసుకున్నది. ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షులు గోపీనాథ్ గారు అక్కడికి ముఖ్య అతిథులుగా హాజరవున హాజరై హాజరైనాడు. మరి ఆయన సమక్షంలో ఆంధ్రప్రదేశ్లో డీజీపీ గారు మాజీ పూర్ణచంద్ర సార్ని జాతీయ కోఆర్డినేటర్గా బాధ్యతలు ఇవ్వడం జరిగింది. మరియు రాష్ట్ర కోఆర్డినేటర్గా పరంజ్యోతి సార్ గారికి బాధ్యతలు ఇవ్వడం జరిగింది. మరియు పరంజ్యోతి, డీజీపీ సారు వీరందరి సమక్షంలో రాష్ట్ర కమిటీ ఎన్నుకోవడం జరిగినది. రాష్ట్ర కమిటీలో రాష్ట్ర అధ్యక్షులుగా లక్కీ రాజారావుని ప్రకటించడం జరిగింది. మరియు ఒంగోలు జిల్లా నుంచి ధరణి లక్ష్మీనారాయణ గారిని రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ప్రకటించడం జరిగినది. మరియు అనంతపురం జిల్లా నుంచి ఒక రజక సోదరుణ్ణి రా రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఏర్ ప్రకటించడం జరిగినది. మరి చాలామందిని కమిటీలోకి ఏర్పాటు చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల నుంచి పెద్ద ఎత్తున అక్కడ అన్ని సామాజిక వర్గాలు పాల్గొని ఆ సామాజిక వర్గాలు అందరూ ఆ సమావేశాల్లో అక్కడ స్టేట్ కమిటీ, కేంద్ర కమిటీ చెప్పే అంశాలన్నీ పూర్తిగా విని విని ఈ రాష్ట్రంలో తొంభై రెండు శాతం మంది జనాభా ఐక్యం కావాలి, మార్పు రావాలి. మరి కాన్షీరామయ్య ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఈ బహుజనులందరినీ ఐక్యం చేసుకొని రాజ్యాధికారం చేపట్టడానికి ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో. మరి అందులో భాగంగానే ఇరవై ఆరు జిల్లాల్లో అన్ని జిల్లా కమిటీలు, అన్ని నియోజకవర్గాల కమిటీలు, మండల కమిటీలు, మరి పెద్దలు పరంజ్యోతి సారు నాయకత్వంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి అందులో భాగంగానే అనంతపురం జిల్లా నుంచి ఈరోజు నా సమక్షంలో మిత్రుడు ఆదినారాయణ గత ముప్పై సంవత్సరాలుగా సామాజిక ఉద్యమాల్లో పనిచేసిన అనుభవం ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకత్వాన్ని బలపరుస్తాడనే నమ్మకంతో మరి రాష్ట్ర కమిటీ పిలుపు ఏమిచ్చినా వాటిని స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్తాడనే ఉద్దేశంతో ఈరోజు అనంతపురం జిల్లా అధ్యక్షులుగా ఆయన్ని ఆదినారాయణని ఏర్పాటు చేయడం జరిగింది మా సమక్షంలో. మరియు అదేవిధంగా రాయలసీమలో ప్రతి జిల్లా నుంచి ఒక ఇద్దరిని ఏర్పాటు చేసి రాయలసీమ కమిటీ కూడా త్వరలో ఏర్పాటు చేస్తాం. మరి ఇప్పుడు అనంతపురం జిల్లా నుంచి రాయలసీమ ఇన్ఛార్జిగా ఒక ఎస్సీ కమ్యూనిటీ నుంచి మన ఆనంద గారిని అనంతపురం జిల్లా నుంచి కమిటీలోకి తీసుకొని మరి ఆనంద గారిని రాయలసీమ ఇన్ఛార్జిగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదే దశగా దీంట్లో రాయలసీమ కమిటీలో అన్ని సామాజిక వర్గాలు ఉంటాయి. ఎందుకంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, క్రిస్టియన్స్ మొత్తం తొంభై రెండు శాతం జనాభా ఐక్యం తీసుకురావడమే ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ఉద్దేశం. వీరికి జరుగుతున్న అన్యాయాలు, వీరికి జరుగుతున్న దోపిడీ, వీరికి అన్ని రకాలుగా ఈ రాష్ట్రంలో గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా అనేకంగా దోపిడీకి గురవుతున్నారు. మరి మార్పు వచ్చింది, అభివృద్ధి అయింది అని గొప్పలు చెప్తున్నారు. ఎక్కడ మార్పు వచ్చింది ఈ రాష్ట్రంలో?
ఒక్కసారి కొన్ని అంశాలు మాత్రమే మేము మీడియాకి తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలో ప్రైవేట్ హాస్పిటల్ అన్నీ ఒక రెండే రెండు సామాజిక వర్గాలు, ప్రైవేట్ స్కూళ్ళన్నీ రెండే రెండు సామాజిక వర్గాలు, ప్రైవేటు హాస్పిటల్, ప్రైవేటు కాలేజీలు, మరి అనేక సంస్థలు, ఏ సంస్థన్నా తీసుకోపోండి, ఆ రెండు సామాజిక వర్గాలు మాత్రమే ఈ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ అయ్యే విధంగా ఈ పాలకులు ఒక ఎత్తుగడతో ఒక ప్లాన్ ప్రకారంగా తీసుకురావడం జరుగుతుంది. మరి ఈ రాష్ట్రంలో తొంభై రెండు శాతం మంది జనాభా ఉన్నారు. కేవలం ఎనిమిది శాతం మంది అభివృద్ధి జరగడానికి మాత్రమే, ఎనిమిది శాతాన్ని కుబేరులుగా మార్చడానికి ఈ రెండు రాజకీయ పార్టీలు ఇక్కడ ఒక ముందు చూపుతో పెద్ద స్వతంత్రం ఉందా? ఆ రెండు రాజకీయ పార్టీల్లో పదవులు ఇస్తున్నారు, పదవులు వెనక మళ్ళా ఇంకొకరిని పెడుతున్నారు. అధికారంలో ఉండే పార్టీ అయినా అధికారంలో లేని పార్టీ అయినా ఇవి రెండు కూడా ఒక ప్లాన్ ప్రకారంగా ఈ తొంభై రెండు శాతం మంది జనాభాని అణగదొక్కున్నారని చెప్పి మేము ఈ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. ఆ రాజకీయ పార్టీలో ఉండే మా సోదరులకి అందరూ కూడా ఆలోచించే సమయం ఆసన్నమైనదని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. ఈరోజు చూడండి, ఒక రెండు లక్షల వరకు అయితే గ్రామాల్లో బీసీకో ఎస్సీకో ఇస్తారేమో కానీ ఐదు లక్షల వరకు అయినా గవర్నమెంట్ నుంచి ఇచ్చినారంటే తప్పనిసరిగా అక్కడ ఆ గ్రామ పెత్తందారి ఒక ఓసీకే ఇస్తున్నారు. మరి ఆ గ్రామంలో ఏదైనా చిన్న పని కావాలన్నా కూడా అక్కడ ఏ పార్టీ అధికారంలో అంటే ఆ సామాజిక వర్గం వాళ్ళు ఆ ఎమ్మెల్యేకి అటాచ్గా ఉంటారు. మరి ఏ సమస్యలు పెట్టాలన్నా, ఏ గలాట్లు పెట్టాలన్నా మన వాళ్ళతోనే మన వాళ్ళని ఒకరికో రెండు వర్గాలుగా చీల్చి అక్కడ గలాట్లు పెట్టే సందర్భాలు కూడా ఈ డెబ్బై సంవత్సరాల చరిత్రలో ఎన్నో జరుగుతున్నాయి. ఈరోజు చూడండి, ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాత చంద్రబాబు గారి నాయకత్వంలో మరి అనేకంగా అనేక జిల్లాల్లో ఎన్నో హత్యలు, ఎన్నో మానభంగాలు, ఎన్నో రకాలుగా దోపిడీకి గురి అవుతున్నారు. గత ఐదు సంవత్సరాల కిందట జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో విచ్చలవిడిగా దోపిడీలు, విచ్చలవిడిగా హత్యలు, విచ్చలవిడిగా అన్యాయాలు, వాటిని ప్రశ్నించే నాతుకుడే లేకుండా అయిపోయినాడు. అటువంటి ఘోరమైన పరిపాలన కూడా ఈ రాష్ట్ర ప్రజలు చూశారు.
కాకలకు మెతకలేసినట్ల పథకాల పేరు మీద వేస్తున్నారు. ఆ పథకాలు ఎవరికి చేరుతున్నాయో ఎవరికి చేరువో కూడా ఈ రాష్ట్రంలో సక్రమంగా దానికి ఒక లైన్ లేదు. మేము అడుగుతుండేది ఇప్పుడు మా బహుజనాలకు తొంభై రెండు శాతం మంది జనాభా ఉన్నారు. క్వాంటి బ్రాహ్మణ వీళ్ళందరితో కలిపితే తొంభై రెండు మంది శాతం జనాభా ఉన్నారు. మరి ఒక్కసారి చూడండి, ప్రభుత్వ హాస్పిటల్ ఎక్కడైనా పనిచేస్తున్నాయా? ప్రభుత్వ హాస్పిటల్లో నర్సులు ఉంటున్నారా? డాక్టర్లు ఉంటున్నారా? తగినంత మెడిసిన్స్ ఉంటుందా? తగినన్ని మందులు ఉంటున్నాయా? మరి ప్రభుత్వ హాస్పిటల్ జిల్లా హెడ్ క్వార్టర్లోనే ఈ రకంగా తయారవుతున్నాయి. మరి మండలాల్లో ఉండే హాస్పిటల్ అయితే అసలుకి దానిలో పందులు గాడిదలు దూరుతున్నాయి. మరి అదేవిధంగా నియోజకవర్గాల్లో ఉండే హాస్పిటల్ అయితే పూర్తి స్థాయిలో సర్వనాశనం అయిపోతున్నాయి. మరి పథకాలు ఇస్తున్నామని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నారు. ఈరోజు ఒక్క రోగం ఏదైనా ఒక జబ్బు వచ్చినాదంటే ఆ హాస్పిటల్ పోతే వైద్యం లేదు. మరి ప్రైవేట్ ఆసుపత్రులు పోదామంటే అక్కడ చూస్తే వేల నుంచి లక్షల లక్షల ఫీజులు గుంజుతున్నారు. వైద్యం వచ్చిండేవారు మంచాన ఉంటాడు. మరి వైద్యము చేయించే అధిక యజమాని మాత్రము ఆటాటాకు వచ్చి గుండెపోట్లు వచ్చి ఎంతో మంది మరణించే సందర్భాలు కూడా చూస్తున్నాం. అప్పటికప్పుడు లెక్కలు పుట్టువు, మరి అప్పటికప్పుడు డబ్బు కావాలని చెప్పి డిమాండ్ చేస్తారు హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్ యజమానులు. మరి ఈ రకంగా ఇంత దోపిడీ గురి చేసేది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వం కాదా? రాష్ట్ర ప్రభుత్వము వైద్యంకి తగినంత బడ్జెట్ కేటాయించాలి. ప్రభుత్వ హాస్పిటల్ అన్ని పూర్తి స్థాయిలో పనిచేయాలి. మండలాల్లో ఉండే హాస్పిటల్ కానీ, నియోజకవర్గాల్లో ఉండే హాస్పిటల్ కానీ, గ్రామ స్థాయిలో ప్రతి పంచాయతీలోనే ఒక హాస్పిటల్ ఉండాలని చెప్పి రాజ్యాంగంలో ఉంది. మరి ఆ హాస్పిటల్కి ఇద్దరు డాక్టర్లు ఉండాలి, ఇద్దరు నర్సులు ఉండాలి, ఒక కాంపౌండర్ ఉండాలి. ఇవన్నీ కూడా ఎక్కడ వీళ్ళ పరిపాలనలో తీసుకురారు. ఎందుకంటే అవి తీసుకొని వస్తే ఆ రెండు సామాజిక వర్గాల హాస్పిటల్ అన్నీ బంద్ అవుతాయి ఈ రాష్ట్రంలో. ఆ రెండు సామాజిక హాస్పిటల్ అన్నీ కూడా ఎంత దోపిడీ చేస్తున్నారంటే అంత నిర్లక్ష్యంగా దోపిడీ చేస్తున్నారు. ఆ హాస్పిటల్ ఉండాలి, కానీ ఎంతవరకు ఉండాలి? ప్రజల అవసరానికి వైద్యం అందించేంత స్థాయిలో ఉండాలి. ప్రజలను దోపిడీ చేసేంత స్థాయిలో ఉండకూడదని చెప్పి మేము ప్రైవేట్ యాజమాన్యానికి కూడా మేము తెలియజేసుకుంటున్నాం. ప్రైవేట్ హాస్పిటల్ మేము ఎక్కడా వ్యతిరేకం కాదు.
కానీ మీ విచ్చలవిడి దోపిడీకి మాత్రమే ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ మరి పర్మిషన్ వచ్చి కాలేజీ పెట్టుకున్న తర్వాత విచ్చలవిడిగా ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలతో దోపిడీ చేస్తున్నారు. మరి ఆ పిల్లలకి చదివి చదివించాలనే తాపత్రయం ఈ తొంభై రెండు శాతం మంది జనాభాకి ఎంతో ఆకాంక్ష ఉంది. చదివించుకుందామనే పోతే ఇక్కడ ప్రభుత్వ స్కూళ్ళు పనిచేయవు, ప్రభుత్వ కాలేజీలు పనిచేయవు సరిగా, వాటిలో సక్రమైన వసతులు ఉండవు. అక్కడ ఏ ఏమాత్రము చదువులు కూడా నీరు గార్చి పారేస్తున్నారు. కాబట్టి మేము చెప్పేది ఒకటే, తప్పనిసరిగా విద్యకి పెద్దపీట వేయాలి. విద్యకి మీరు ప్రభుత్వ స్కూళ్ళన్నీ పూర్తి స్థాయిలో ఎక్కువ బడ్జెట్ కేటాయించి ఇప్పుడున్న స్కూళ్ళు కాదు మరిన్ని డబల్ స్కూళ్ళు చేయాలి. ప్రతి స్కూల్ పిల్లలకి యూనిఫామ్ ఏర్పాటు చేయాలి, బ్యాగులు ఇవ్వాలి, ఉచితంగా బూట్లు ఇవ్వాలి, వాళ్ళకి భోజనాహారం అక్కడ విద్యాపరంగా ఏర్పాటు చేయాలి. ఈ వసతులన్నీ కల్పించాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి పెద్ద ఎత్తున ఇవన్నీ కల్పించినాడే నిజమైన పాలన ఈ రాష్ట్రానికి వస్తుంది. మేము ఇప్పుడు చంద్రబాబు నాయుడు చెప్తున్నాం, మంచి అవకాశం ఉంది మీకు నాలుగు సంవత్సరాలు. ఈ నాలుగు సంవత్సరాల్లో విద్యకి వైద్యంకి పెద్దపీట వేయండి. మీరు దాదాపు అరవై శాతం పరిపాలన సూపర్ పరిపాలన కిందే వస్తుంది. మీరు అవి చేయకపోతే మాత్రము మీరు అటర్ ఫ్లాప్ పరిపాలన కిందే మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తాం. రాబోయే రోజుల్లో విద్య, వైద్యము, రైతులకు సాగునీరు, రైతులకు పండిస్తున్న పంటలు కనీస గిట్టుబాటు ధర, రైతులకు అన్ని రకాలుగా సబ్సిడీ కింద సక్రమంగా వచ్చేలా చూడాల్సిన బాధ్యత కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి పైన ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా అనుకోకుండా గలాట్లు జరిగినప్పుడు లాండ్ ఆర్డర్ పూర్తి స్థాయిలో రాజకీయాలకి కొమ్మగాయకుండా తప్పనిసరిగా అక్కడ ఏం జరిగిందో తెలుసుకొని వాటిని అలాంటి గలాట్లు జరగనీకోకుండా లాండ్ ఆర్డర్ పూర్తి స్థాయిలో పనిచేయాలని చెప్పి, స్వేచ్ఛగా పనిచేయాలని చెప్పి మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున కోరుతున్నాం. మరి రాజకీయాలకు తొత్తలుగా మారితే ఎంత ప్రమాదమో రాబోయే రోజుల్లో ఒకసారి ఆలోచించాలి. కాబట్టి గెలిచిన ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఈ జిల్లాలో ఉండే మంత్రులకు కానీ మేము ఒకే ఒకటి తెలియజేస్తున్నాం, మంచి పరిపాలన అందించాలి.
మరి ప్రజలకు అనుకూలమైన పరిపాలన అందించాలి. కక్ష పరిపాలన కానీ, వ్యక్తిగత పరిపాలన కానీ, దోపిడీ పరిపాలన కానీ ఇవన్నీ జరగకుండా తప్పనిసరిగా మీరు మంచి పరిపాలన తీసుకొస్తారని చెప్పి మేము ఇప్పటికీ తెలియజేస్తున్నాం. ఒకవేళ మీరు అటువంటి పరిపాలన తీసుకురాలేకపోతే మాత్రము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఈ ఉద్యమాలు చేయడానికి వెనకాడబోమని చెప్పి తెలియజేస్తున్నాం.